కావాలా ఉద్యోగం కావాలంటే రెండు ఒకటే కదా సార్, దాంట్లో తేడా ఏముంది అనుకోవచ్చు. డెఫినెట్లీ డిఫరెన్స్ ఉంటుంది. చదివితే కష్టపడితే ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు, కానీ సక్సెస్ మాత్రం డెఫినెట్లీ వస్తుంది. అంటే అది మీరు పడ్డటువంటి కష్టం, ఎడ్యుకేషన్ మీద పెట్టినటువంటి మీ ఎఫర్ట్స్ ఏదో రూపంలో మీకు ప్రతిఫలాలు అందిస్తాయి. సో ఏదేమైనప్పటికీ కూడా సక్సెస్ అయితే కంపల్సరీ వస్తుంది. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, నిద్రకు సంబంధించి ప్రతి నలభై ఐదు నిమిషాలకు ఒకసారి నిద్ర గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి మళ్ళీ బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు పడుకున్నా నలభై ఐదు ప్లస్ నలభై ఐదు ప్లస్ నలభై ఐదు ప్లస్ నిమిషాలని కూడుకుంటూ ఆ మీ నిద్ర సమయాన్ని అంచనా వేయండి. అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుకుంటే మీకు నిద్ర సరిపోతుంది, కానీ వన్ అవర్ పడుకుంటే మాత్రం సరిపోదు. వన్ అండ్ హాఫ్ అవర్ పడుకుంటే సరిపోతుంది, టూ అవర్స్ పడుకుంటే మాత్రం సరిపోదు. అంటే మొదటి పదిహేను నిమిషాలు నిద్రలోకి వెళ్ళిపోవడం, రెండవ పదిహేను నిమిషాలు గాఢ నిద్రలో ఉండడం, మూడవ పదిహేను నిమిషాలు మళ్ళీ రిలాక్సేషన్ నుంచి బయటికి రావడం అనేది జరుగుతుంది. ఇది సైంటిఫికల్ ప్రూఫ్. సో పడుకునేటప్పుడు మీరు ఎన్ని నలభై ఐదు నిమిషాలు పడుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. మీరు గంటల మాదిరిగా పెట్టుకోవద్దు. విషయం ప్రతి ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి మీరు నిద్ర అనేది సరిపోతుంది. ఇది ప్రధానంగా చూసుకోండి, మీకు మీ ప్రిపరేషన్లో ఒక కీలకమైనటువంటి సూత్రంగా పని పనికొస్తుంది ఇది. ఇక మీకు ఎలాంటి విషయాలు కావాలి do or die channel నుంచి, దాన్ని కూడా మీరు అడిగే ప్రయత్నం చేయండి కింద కామెంట్ రూపంలో. డెఫినెట్లీ మీరు వాటిని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. నుంచి ఒక రెండు రోజుల్లో నా ఇండియన్ పాలిటీ క్లాసెస్ అన్ని కూడా అప్లోడ్ చేయబడతాయి. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి అంశాలు కూడా అందులో అప్లోడ్ చేయబడతాయి. మీరు ఆ వీడియో చూసేటప్పుడు మీకు ఉపయోగపడేటటువంటి ప్రధాన విషయం, ఒక కాంపిటేటివ్ విధానంలో ఎలా ముందుకెళ్లాలో మధ్య మధ్యలో కంటెంట్ అందిస్తూ మీకు అందులో చెప్పే ప్రయత్నం చేసినా అది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్.